మా అమ్మ రొట్టెలు చేస్తుంది, గోధుమ రొట్టెలు. పిండి తడుపుతుంది. వీళ్ళు ఆల్రెడీ రొట్టెలు తింటాన్లు, రొట్టెలు కాకముందు. అప్పాలా? కన్నా హాయ్ చెప్పు. మమ్మీ హాయ్ చెప్పు. నువ్వు హాయ్ చెప్పు. హాయ్. అట్లా చెప్పాలి. చాలు చాలు ఇక చెప్పింది. కృష్ణవేణి ఆల్రెడీ చేస్తుంది రొట్టెలు, ఇటుకేదే తింటాను. ఇవాళ మొత్తం రొట్టెలు ఇంట్లో స్పెషల్. ఇంతగా రొట్టెలు చేయడానికి రీజన్ ఏంటంటే చూపిస్తా మీకు. ఇదిగోండి, బయట అయితే వర్షం వస్తుంది, ముసురు పట్టుకున్నది. అందు గురించే వీళ్ళు రొట్టెలు టైం దొరికిందని. లేకపోతే యాక్చువల్గా టైం దొరకదు మాకు, చేనుల పని ఉంటుంది కాబట్టి కొంచెం అన్నం కూర వండుకొని తిని పోకటే ఉంటుంది, అంతగానం ఏం టైం దొరకదు అన్నట్టు. ఇవాళ టైం దొరికింది కాబట్టి కృష్ణవేణి మా అమ్మ రొట్టెలు చేస్తాను. రొట్టెతో పాటు ఇది ఏంటిది?
పప్పు, కందిపప్పు.
కందిపప్ప. ఒకసారి కలుపు. ఇదిగోండి, చిక్కగా, పల్చగా కాకుండా చిక్కగా కందిపప్పు చేసింది కృష్ణవేణి స్పెషల్. రెండు కాంబినేషన్ల తింటాం ఇక. కృష్ణవేణి చేసిన రొట్టెలు అయితే పొరలు పొరలు వెళ్తాయి. ఒకసారి చూపిస్తావా? అయిందా రొట్టె ఒకటైనా?
అయింది.
ఎక్కడ ఉన్నాయి?
డబ్బాలు.
ఒకసారి తీ. కృష్ణవేణి ఇప్పుడు మీకు చింపి చూపిస్తుంది.
ఇదిగోండి, మధ్యలో రెండు మూడు లేయర్స్ ఉంటాయి. కృష్ణవేణి మస్తు చేస్తుంది రొట్టెలు. రొట్టెలు సేమ్ పూరీలు లెక్కనే ఉంటాయి కృష్ణవేణి చేస్తే. కృష్ణవేణికి టైం దొరకాలే, లేకపోతే ఇక తినలేము రొట్టెలు చేస్తే. అంతంత దొడ్డు దొడ్డు చేస్తుంది ఒక్కొక్కసారి కోపం వచ్చి ఉంటే కదా మమ్మీ. శ్రీవేణి పడ్డది. అట్లాంటి పనులే అవుతాయి. ఇగో తిరిగింది, ఆ ప్లేట్ ఉండే, ప్లేట్ పడ్డది. కన్నా, తిను, అది తిను. హీరోయిన్ లెక్క తిరుగుదామనుకున్నది పాపం. ఆమెకి మళ్ళా బుజ్జగించిన అనుకో ఏడ్చుకుంటా ఉంటుంది, అందు గురించే బుజ్జగించలే. రా, పోయిదాం రా అటు, ఇక్కడ ఉండకు అట. దుకాణం పోయిదాం. పావు. ఎక్కడ ఉన్నాయట? ఇక్కడ, ఇక్కడ ఎక్కడ ఉన్నాయి? ఇగో ఇక్కడ ఉన్నాయి. పోయిదాం. చెప్పులు వేసుకుంటావా? ఆ? పా, పడతా పా. దుకాణం పోయి కుర్కురి ప్యాకెట్ తీసుకొచ్చి ఏడిస్తే అట్లానే. కన్నా, కన్నాకు బట్టలు లేవు ఒంటి మీద, కింద పడ్డాడు బురదల. నడు, ఇంటా నడు ఇక తినుకుంటా.
అప్ప లేదు, ముప్ప లేదు, అటు పోతాం.
మాయి చేసుడు అయిపోయింది రొట్టెలు. ఇప్పుడు అమ్మ వాళ్ళవి చేస్తాంది కృష్ణవేణి.
పోయితది నూనె ఇక్కడ. మాదే పోయింది అక్కడ. నూనె కింద పడి.
ఏం పోయింది?
చేయి తలిగి నూనె పోయింది. గ్లాస్లో ఇట్లనే పెట్టి ఉంచిన పక్కన. ఏంటి మమ్మీ?
కృష్ణవేణికి ఇవాళ రొట్టెలు చేసుడుతోనే సరిపోతుంది.
పాపం. మమ్మీ గిత్త మా చెల్లె వాళ్ళ ఇంటికి పోతుంది. నేను తింటున్నా ఇక. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. పప్పుతోని టేస్ట్ అయ్యింది. ఇక ఇప్పుడు ఎగ్ కర్రీతోని. పప్పు కన్నా ఎగ్ కర్రీతోనే మంచిగా ఉన్నది. ఈ వర్షం తగ్గేటట్టు లేదుగా.
పొద్దున్న నుండి ఇలాగే కొడుతుంది. ఒకటే తీరు.
ఏంటి?
పొద్దున్న నుండి ఒకటే తీరు కొడుతుంది.
నిన్న నైట్ నుండి, నైట్ కొంచెం ఉండే, పొద్దున్న నుండి అయితే బాగా ఒకటే తీరు నువ్వు చెప్పినట్టే. మా అమ్మ కూర చేస్తుంది ఇప్పుడు. ఇక ఏం కూర చేస్తుందో తెలియదు, టమాటాలు కోస్తుంది. మా అమ్మ చేసే కర్రీ చూడండి, రొయ్యలు. రొట్టెల్లోకి రొయ్యల కర్రీ మంచిగా ఉంటుందా అమ్మ అసలు?
మంచిగానే ఉంటుంది, ఎందుకు ఉంటుంది?
రొట్టె.
రొట్టెలు చూపెట్టినారు. మా అమ్మ రొట్టెలు చూపెడతాంది, చూపెట్టలేదు అనుకుని. గ్యాస్ ఎందుకు కింద పెట్టిన? పైన పెట్టి వండవద్దా? కృష్ణవేణి కింద పెడితే అట్లానే ఉన్నది. కృష్ణవేణి పడుకున్నది ఇక, తినేసి రెస్ట్ తీసుకుంటాంది.
ఎవరన్నా తినేటోళ్ళు ఉన్నారా?
ఏంటి అమ్మ?
ఎవరన్నా తినేటోళ్ళు ఉన్నారా లేదా నా కూర?
తింటాం, మధ్యాహ్నానికి తింటాం, ఇప్పుడు లేదు.
అందుకోసం.
ఇప్పుడు తిన్నాం.